Welcome to TRV news. Medchal జిల్లా ghatkesar municipal పరిధిలోని ప్రభుత్వ బాలికలు మరియు బాలుర పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం అడ్మిషన్లు ప్రారంభమైనవి. పాఠశాల ప్రత్యేకతలు: గణితం, సైన్స్ ప్రయోగాలతో కూడిన శాస్త్రీయ విద్యాబోధన, కంప్యూటర్ మరియు వొకేషనల్ విద్య, విద్యార్థుల మానసిక మరియు క్రీడలు, డిజిటల్ విద్యా బోధన చేయబడును. వెనుకబడిన విద్యార్థులకు రెమిడియల్ తరగతులు, మెరిట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ స్కాలర్షిప్లు. ఈ రోజు పాఠశాల పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ghatkesar మున్సిపల్ చైర్పర్సన్ మురళీ పావని జంగయ్య యాదవ్ పాల్గొని విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ తో పాటు స్కూల్ యూనిఫామ్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఈ రోజు విద్యార్థులకు text books, note books, school యూనిఫామ్లు అందజేయడం జరిగింది. ప్రతి విద్యార్థి బాగా చదువుకొని 10వ తరగతిలో మంచి ర్యాంకులు సాధించాలని, 10కి 10 ర్యాంకు వచ్చే విధంగా స్కూల్ అధ్యాపకులు కృషి చేయాలని, ఈ సంవత్సరం గవర్నమెంట్ పాఠశాలల్లో మంచి ర్యాంకులు సాధించినందుకు స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను అని అన్నారు. ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఈ సంవత్సరం ముగ్గురు విద్యార్థులకు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్లకు అర్హతలు అయినారని ప్రధాన ఉపాధ్యాయులు పాపిరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ నస్రీన్ సుల్తానా, నాయకులు కట్కూరి నరసింగరావు, సిరాజ్, రాజరత్నం, క్లర్క్ వెంకట్రామరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
అరే బాబు, 10th class వాళ్ళు మిగతా వాళ్ళు రండి. అందరికి వస్తలేదా? అందరికి వస్తలేదా?
రామ్ చరణ్, రామ్ చరణ్ ఒకటే.
మా పిల్లలు.
నిలబడండి, మంచిగా నిలబడండి. స్టూడెంట్స్ ముందుకు రండి. ఇట్లా, ఇట్లా. ఈసారి ఒక్కొక్క కొంచెం పట్టుకోండి.
బుక్స్ తీసుకున్నట్టు కాదు, మంచిగా చదువుకోరు. ఫస్ట్ డేనే వచ్చేసినాయి మీకు. వచ్చింది, వచ్చింది. మీరు మ్యాథ్స్ టీచరా?
బాబు, నోట్ బుక్స్ పట్టుకురా. అరే బాబు, 10th class వాళ్ళు మిగతా వాళ్ళు రండి.
सेक्शन వైజ్ ఉందా? లైన్ हट, वहाँ बैठ रहे, पीछे हट के बैठ रहे, वहाँ बैठ रहे।
ఇంకోటి మీకు అంటే
మా పిల్లలు.
సంవత్సరం ప్రారంభం రోజునే మన ప్రభుత్వం వారు మన విద్యార్థులకి ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్ పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అవే కాకుండా ప్రభుత్వం వారు మనకి మధ్యాహ్న భోజనం, అల్పాహారం ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల అని, మన ఊరు మన బడి అని ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ఎన్నో మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి మన ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా చాలా విద్యా బోధన చేసి విద్యార్థులకి చాలా 10 GPA వచ్చేటట్టు కూడా కృషి చేస్తున్నారు. మరి ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ప్రభుత్వం కూడా విద్యారంగానికి చాలా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తున్నందున మరి పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారిని కొనసాగించవలసిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా చాలా ఉన్నాయి ప్రభుత్వము మన పాఠశాలకు ఇచ్చేటివి. ప్రభుత్వ పాఠశాలలో చదివితే NMM scholarship అని, IIIT CT అని, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్స్ అని కూడా ఇస్తున్నారు. ఈ మధ్యలో మొన్న మన ముఖ్యమంత్రి గారు కూడా 10 GPA వచ్చిన విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకి సన్మానం చేశారు వందే మాతరం ఫౌండేషన్ తరఫున. మరి మనం కూడా చాలా వివిధ రంగాలలో ఉన్న ఆఫీసర్స్ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి మన పాఠశాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పరీక్షా ఫలితాలలో 9.8 వచ్చి మన పాఠశాల ghatkesar మండలంలో ప్రథమ స్థానంలో ఉంది. 80% రిజల్ట్ వచ్చింది. మన ప్రభుత్వం వారు చాలా మౌలిక వసతులు కల్పిస్తున్నారు అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా, MOMB ద్వారా. మరి అదేవిధంగా పాఠశాల పరిశుభ్రంగా ఉంటేనే విద్యార్థులు మంచిగా చదువుకోగలరు. కాబట్టి గతంలో ఉన్న స్కావెంజర్లను తిరిగి ఏర్పాటు చేసినట్లయితే మేము ఇంకా మంచిగా ముందుకు పనిచేయగలం. అదేవిధంగా కరెంట్ బిల్లు కూడా చాలా వేలల్లో వస్తుంది. ఆ డిజిటల్ లెసన్స్ ఇవన్నీ కూడా చాలా కరెంట్ బిల్లు వస్తుంది. కాబట్టి ఉచిత కరెంటు విద్యను ఇచ్చినట్లయితే కూడా మరి మన ముఖ్యమంత్రి గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఈ అవకాశాలు కల్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాయ్స్ ghatkesar యందు మరి ఈ యొక్క స్కూల్ రీఓపెనింగ్ ఈ సందర్భంగా మరి పిల్లలకి note books, text books, uniforms మరి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ పావని గారు, మరి అదే రకంగా మరి స్థానిక కౌన్సిలర్ వీరందరూ కూడా, మరి పాఠశాల ఉపాధ్యాయులు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సంవత్సరము మరి గతానికన్నా చాలా భిన్నంగా మరి పాఠశాల నడవడానికి చాలా అన్ని రకాలుగా మరి సమకూర్చుకోవడం అనేది జరిగింది. మరి బడిబాట ప్రోగ్రాంలో మరి ఈ సంవత్సరం ఇంకా ఎన్రోల్మెంట్ చాలా పెంచుకోవడము, తర్వాత గతంలో మరి ఈ మా పాఠశాల కూడా ఇంకా PMC కింద కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఇంకా మౌలిక వసతుల యొక్క మెరుగుదల కూడా మరి ఒక సైన్స్ ల్యాబ్ కానీ ఇంకొక అడిషనల్ క్లాస్ రూమ్ కానీ రెండు కూడా కన్స్ట్రక్ట్ కాబోతున్నాయి. మరి గతంలో మరి ఇంకా వేరియస్ స్కీమ్లో డైనింగ్ హాల్, తర్వాత టాయిలెట్స్ ఇట్లాంటివి కూడా జరిగాయి. మరి పిల్లలు కూడా బాయ్స్ అయినప్పటికీ కానీ చాలా క్రమశిక్షణాయుతంగా మరి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఈవెన్ NMMSలో కూడా మరి పిల్లలు ముగ్గురు సెలెక్ట్ అయ్యి మరి సంవత్సరానికి 12,000 స్కాలర్షిప్ కూడా పొందబోతున్నారు. మరి ప్రభుత్వం ద్వారా మరి అందిపుచ్చినటువంటి చేయూతను మరి అందరూ అందిపుచ్చుకొని మరి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో మరి చేర్చినట్లయితే కార్పొరేట్ స్థాయిలో మరి విద్య అందడానికి అవకాశం ఉంటుంది. మరి కార్పొరేట్లో ఏదో ఉంటుందని చెప్పి పోవడం కన్నా మరి మన ముంగిటనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో మరి మీ పిల్లల్ని చేర్చినట్లయితే మరి పిల్లల యొక్క భవిష్యత్తు చాలా ఉజ్వలంగా తీర్చిదిద్దడానికి ఈ సమాజపరంగా కూడా చాలా తోడ్పాటు కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
పాఠశాల, బాలికల పాఠశాల కానివ్వండి, బాయ్స్ పాఠశాల కానివ్వండి, ఇవాళ మన బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. బుక్స్, డ్రెస్సెస్ పాఠశాల ప్రారంభోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మనకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ డేనే పిల్లలకు అంది వాళ్ళు చదువుకోవడానికి ఎంతో ప్రోత్సహిస్తున్న ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కటి మధ్యాహ్న భోజనం కానివ్వండి, అన్ని మంచి పథకాలన్నీ మన ఊరు మనబడి కార్యక్రమం కూడా ముందున్న ప్రభుత్వాలు కానివ్వండి, ఏవైనా ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవడానికి మౌలిక వసతులు కల్పిస్తున్న ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రతి లేని పిల్లలు ఇక్కడ కార్పొరేట్ లెవెల్లో చదువుకోవడానికి 9.8 పాయింట్స్ 90% బాలికల ఉన్నత పాఠశాలలో రిజల్ట్స్ రావడము చాలా మంచిగా వచ్చినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా 9 మందికి 9 పాయింట్ అబోవ్ వచ్చినాయి అంటే అంత మామూలు విషయం కాదు. మన టీచర్స్ కూడా చాలా మంచిగా బోధిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా 9 పాయింట్ అబోవ్ వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి 9.8 హైయెస్ట్ వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి బాలికల ఉన్నత పాఠశాల కానివ్వండి, బాలులది కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన టీచర్స్ కూడా బోధన మంచిగా చేస్తున్నారు. ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా అన్ని చూసుకుంటున్నందుకు ప్రభుత్వంకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. మన ప్రభుత్వం తరఫున అందరికీ ధన్యవాదాలు. Thank you.